ఈరోజు నేను మీ ముందుకు 1973లో విడుదలైన ఒక సూపర్ హిట్ తెలుగు చిత్రం గురించిన విశేషాలను మీ ముందుకు తీసుకువస్తాను. ఆ చిత్రం మరేదో కాదు, దేవుడు చేసిన మనుషులు. 1973లో విడుదలైన పద్మాలయ స్టూడియోస్ వారి దేవుడు చేసిన మనుషులు సోషల్ మల్టీస్టారర్ మూవీగా తెరకెక్కినది. v ramachandrarao గారి దర్శకత్వంలో, జి ఆదిశేషగిరిరావు గారి నిర్మాణంలో సూపర్ స్టార్ కృష్ణ గారు ఎన్టీ రామారావు గారితో తీసిన సొంత సినిమా. ఈ సినిమా నవరసాలతో నిండి sentiment, action, drama, romance, crime, comedy సమపాళలో కలిపి త్రిపురనేని మహారథి స్క్రిప్ట్ను అందించారు. ప్రేక్షకుల ఆదరణ పొంది కమర్షియల్గా ఈ చిత్రం విజయవంతం అయింది. దేవుడు చేసిన మనుషులు చిత్ర నిర్మాణం వెనుక దాగిన కొన్ని విశేషాలను మీకు అందిస్తాను. ఒకానొక సందర్భంలో ఎన్టీ రామారావు గారు, కృష్ణ, vijayanirmala ఒక ఈవెంట్లో కలవడం జరిగింది. అప్పుడు ఎన్టీఆర్ గారు విజయ నిర్మలతో, ఏం అమ్మాయి గారు, మీరు మీ పద్మాలయ సంస్థ సినిమాల్లో కేవలం మీరు మీ శ్రీవారు మాత్రమే నటించేది, మాకు అవకాశం ఇవ్వరా ఏంటి అన్నారట. ఈ మాట విన్న కృష్ణ vijayanirmala గారు చాలా సంబరపడి సంతోషంతో నవ్వేశారట. ఈ సంఘటన తర్వాత vijayanirmala గారు కృష్ణ గారు కారులో తిరిగి వస్తుండగా ఆమెకి ఒక చక్కటి ఆలోచన వచ్చిందట. ఎలాగైనా సరే ఎన్టీఆర్ కృష్ణ కాంబినేషన్లో ఒక మల్టీ స్టారర్ చిత్రానికి రూపకల్పన చేయాలని ఆమె కారులోనే ఒక ప్లాట్ను ఆలోచించి ఇంటికి వచ్చిన తర్వాత జి హనుమంతరావు గారు, ఆదిశేషగిరిరావు గారిని పిలిపించి వారితో చర్చించి ఆమెకి అసిస్టెంట్గా పనిచేస్తున్న v ramachandrarao గారిని కూడా పిలిపించి త్రిపురనేని మహారథి గారితో కలిసి ఆమె చెప్పిన ప్లాట్ని డెవలప్ చేయమని చెప్పారట. వారి ముగ్గురి ఆలోచనలతో మరుసటి రోజు కల్లా కథ సిద్ధమైందట. ఈ కథ సిద్ధం కాగానే ఆ తర్వాత రోజు త్రిపురనేని గారు ఎన్టీఆర్ గారి వద్దకు వెళ్ళి vijayanirmala అమ్మవారు పంపించారు అని ఈ కథ మీకు వినిపించమన్నారు అని చెప్పారట. ఆయన ఎన్టీఆర్ గారు ఏమీ ఆలోచించకుండా అమ్మాయి గారు పంపించారంటే స్టోరీ వినే అవసరం లేదన్నారట. మహారథి గారిని ఏదో ఒక 2 లైన్లో కథ యొక్క ప్లాట్ చెప్పమన్నారట. మహారథి గారు చెప్పిన వెంటనే రామారావు గారు సూపర్ బ్రదర్, మీ కథ బాగుంది అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. వెంటనే కృష్ణ గారికి ఫోన్ చేసి, బ్రదర్ కథ ఓకే అయింది, షూటింగ్ మొదలు పెట్టండి, మీరు ఎప్పుడంటే అప్పుడు నా కాల్ షీట్ సిద్ధమని చెప్పారట. వెంటనే జి ఆదిశేషగిరిరావు గారు కృష్ణ గారి పర్యవేక్షణలో vijayanirmala టీము అందరూ కలిసి చర్చించుకొని ఎన్టీఆర్ గారి పాత్ర సినిమాలో హైలైట్ చేస్తూ సినిమా ఒక ప్రత్యేకమైన స్థాయికి తీసుకువెళ్లాలని మిగతా ఆర్టిస్టులందరినీ పక్కాగా ప్లాన్ చేసి ఫైనల్ చేశారట. ఈ కథకు సంబంధించి నటసింహం ఎస్వి రంగారావు గారు, కాంతారావు గారు, జగ్గయ్య, కైకాల సత్యనారాయణ, vijayanirmala, జయలలిత, కాంచన ముఖ్య పాత్రలు కాగా జమున, మంజుల లాంటి పాపులర్ హీరోయిన్స్ అతిథి పాత్రలో కూడా నటించారు. ఈ చిత్ర షూటింగ్ సమయంలో ఎన్టీఆర్ గారికి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ప్రొడక్షన్ టీం అంతా చాలా చక్కగా ఆయనకి సేవలు అందించారట. ఈ చిత్రానికి రామచంద్రరావు గారు దర్శకుడైన దర్శకత్వంతో పాటు మిగిలిన అన్ని శాఖలను కూడా తానే స్వయంగా నిర్వహించారట శ్రీమతి vijayanirmala గారు. ఈ సినిమా 1973 సంవత్సరంలో బ్లాక్ బస్టర్ హిట్గా బాక్సాఫీస్ వద్ద రికార్డు సాధించింది. విజయవాడ, నెల్లూరు సెంటర్స్లో రజతోత్సవం కూడా జరుపుకోవడం గమనార్హం. ఈ చిత్రం ఇంత విజయం కావడానికి ముఖ్య కారణం vijayanirmala గారు. ఎందుకంటే vijayanirmala గారికి సినీ రంగ ప్రవేశం చేసింది ఎన్టీఆర్ గారు సొంత నిర్మాణం చేసిన ఎన్ఏటి వారి శ్రీ పాండురంగ మహత్యం. అందులో బాలకృష్ణుడి పాత్రలో తొలిసారి నటింపజేయడమే కాకుండా దానికోసం ఒక స్పెషల్ సాంగ్ చేయడము, ఆ పాట ఇప్పటికీ సూపర్ హిట్గా నిలవడము vijayanirmala గారికి ఒక అదృష్టంగా ఆమె ఎప్పుడు భావిస్తూ ఉంటారు. ఆ తర్వాత కూడా ఎన్టీఆర్ పక్కన ఆమె కొన్ని చిత్రాల్లో ఎన్టీఆర్ ప్రక్కన నటించారు కూడా. vijayanirmala గారికి ఎన్టీఆర్ అంటే ఎంతో భక్తి, గౌరవం. ఆమె అభిమాన నటుడు కూడా ఆయన. ఆ విధంగా ఆమె తన అభిమాన నటుడు ఎన్టీ రామారావు గారి కోసం ఒక కథ చేయడము, ఆ చిత్రం నిర్మింప చేయడము, అందులో ఆమె చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని ఈ చిత్రాన్ని విజయవంతం చేయడానికి ముఖ్య కారణమయ్యారు. Hats off to Shrimati Vijaya Nirmala అమ్మగారు. ఈ సినిమా నిర్మాణం జరుగుతున్న రోజుల్లో యాక్చువల్గా ఘంటసాల గారి చివరి రోజులనే చెప్పుకోవాలి. ఆయన అప్పటికే అనారోగ్యం పాలయ్యారు. చాలా వరకు పాటలను తగ్గించేశారు. కానీ ఈ చిత్రంలో ఉన్న ఎన్టీ రామారావు గారికి గాత్రాన్ని మాత్రం ఆయనతోటే పాడించాలని కృష్ణ గారు, vijayanirmala గారు, అలాగే సంగీత దర్శకుడు రమేష్ నాయుడు గారు ఆయన్ని రిక్వెస్ట్ చేయగా ఎన్టీఆర్ గారు నటించిన 3 పాటలు ఆయనతోటే పాడించారు.
దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్ళారా, వినండి మనుషుల గోల, కనండి దేవుడి లీల. వినండి మనుషుల గోల, కనండి దేవుడి లీల.
దేవుడు చేసిన మనుషుల్లారా అని ఓపెనింగ్ పాట, అదే దేవుడు చేసిన మనుషుల్లారా అని క్లైమాక్స్ పాట కూడా ఆయన పాడారు. క్లైమాక్స్ పాటలో ఆయనతో పాటు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు గళం కలిపారు. విన్నారా అలనాటి వేణుగానం అనే యుగల గీతం కూడా ఉన్నది. అందులో ఘంటసాల గారితో పాటు పి సుశీల గారు ఆలపించారు.
విన్నారా విన్నారా అలనాటి వేణుగానం.
ఇద్దరు మాస్ హీరోలు నటించిన సూపర్ మాస్ బ్లాక్ బస్టర్ చిత్రం అనే చెప్పుకోవాలి. 27 కేంద్రాలలో 100 రోజులు ఆడిన మల్టీ స్టారర్ మసాలా సినిమా ఇది. ఈ చిత్రంలో ఎన్టీఆర్ కృష్ణ గారితో పాటు ఎస్వి రంగారావు, జగ్గయ్య, సత్యనారాయణ, కాంతారావు, జయలలిత, vijayanirmala, కాంచన, అల్లు రామలింగయ్య అగ్రశ్రేణి నటులతో వాళ్ళ కాల్ షీట్ను అడ్జస్ట్ చేసుకుంటూ బెంగళూరు, మైసూరు, ఊటీ, బందరు వంటి ప్రదేశాలలో అవుట్డోర్ షూటింగ్లతో ఈ అసాధ్యమైన చిత్రాన్ని షూట్ చేసి సుసాధ్యం చేసిన కృష్ణ గారికి, vijayanirmala గారికి హెడ్స్ ఆఫ్. క్లైమాక్స్లో వచ్చే దేవుడు చేసిన మనుషుల్లారా మనుషులు చేసిన దేవుళ్ళారా పాట బందరు కోనేరు సెంటర్లో వేలాది మంది మధ్యన ఇద్దరు హీరోలు ఈ పాట ఎత్తుకోవడం అంటే మామూలు విషయం కాదు. బందరు ప్రజలను కూడా అభినందించాలి. దేవుడు చేసిన మనుషులు చిత్రకథకు వస్తే ఒక జమీందారుకి మొదటి భార్య సంతానం పెద్ద కొడుకు. మొదటి భార్య చనిపోయిన తర్వాత రెండో భార్యని పెళ్లి చేసుకున్నాడు. ఆమెకి ఒక కొడుకు, కూతురు. అయితే పిల్లల మధ్యలో ఏ అరమరికలు ఉండవు. కానీ చిన్న భార్య సోదరుడు పెద్ద కొడుకు మీద జమీందారు చూపించే ప్రేమ అనురాగాలు తట్టుకోలేక పెద్ద కొడుకుని అతని పుట్టినరోజు నాడు నదిలో పడేస్తాడు. తర్వాత ఆ కొడుకు చనిపోయాడని తండ్రి భావించి ఆ తాగుడుకు అలవాటు పడి జీవితంలో కోల్పోయిన వాడిగా ఎప్పుడు ఒక రూమ్లో ఉంటూ ఉంటాడు. ఆ తప్పిపోయిన కొడుకు ఒక దొంగగా మారి చిన్న చిన్న దొంగతనాల నుంచి ఒక దొంగల ముఠాలో చేరి వారితో పాటు అనేక దొంగతనాలు చేసి చివరికి తన సహచర దొంగ చేసిన హత్యను చూసి తట్టుకోలేక వారితో విభేదించి అతను విడిపోయి అనుకోకుండా తండ్రి గారి జమీందారీలోనే చేరతాడు. అయితే అతడు చేరిన తర్వాత తన తమ్ముడు చెల్లి పక్కదారి పట్టారని తెలుసుకొని తను అని చెప్పకుండా తండ్రికి దగ్గరై ఆ కుటుంబాన్ని సరిదిద్దే బాధ్యత నెరవేరుస్తూ ఉంటాడు. ఆ కుటుంబంలో అందరూ అతన్ని ద్వేషిస్తున్నా అతను మాత్రం తన వాళ్ళని ఎలాగైనా సరే సరైన మార్గంలో పెట్టాలి, తండ్రిని మామూలు మనిషిని చేయాలి అనే ఉద్దేశంతో నిరంతరం శ్రమిస్తూ ఉంటాడు. ఈ విధంగా జరిగే అతని పోరాటంలో చివరికి తమ్ముడు తెలుసుకొని తమ్ముడు కూడా చేయి కలిపి ఇద్దరూ కలిపి తన చెల్లెలు చిక్కుకున్న సమస్యల నుంచి తప్పించి విలన్స్ యొక్క ఆట కట్టించి కథ సుఖాంతం చేయడమే ఈ చిత్రకథ. ఈ చిత్రంలో కథానుసారం అన్ని యాక్షన్, సెంటిమెంట్, హాస్యం అన్నీ మిళితమై ఉన్నాయి. సత్యనారాయణ, అల్లు రామలింగయ్య వీరి వీరి పాత్రల ద్వారా మంచి హాస్యాన్ని కూడా పండించారు. ఈ చిత్రంలో ఉన్న పాటలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్. ఆ రోజుల్లోనే సూపర్ స్టార్ హీరోయిన్స్ ని ఒక సాంగ్ కోసం ఉపయోగించడం అనేది ప్రక్రియ అప్పటి నుంచే ప్రారంభమైంది. నేడు అది సర్వసాధారణం అయిపోయింది. జమున, మంజుల లాంటి సూపర్ హీరోయిన్స్ ఒక్క పాటలో కృష్ణ సరసన నటించారు.
తొలిసారి నిన్ను చూశాను నేను, నీ ప్రేమ పాశం లాగింది నన్ను, లాగింది నన్ను. ఏ తారలోను నీ తీరు లేదు, ఏ పువ్వులోను నీ నవ్వు లేదు, లేదు, లేదు.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది. ఓకే.
ఈ సినిమా రిలీజ్ అయ్యి 50 సంవత్సరాలు దాటినా కూడా ఇప్పటికీ కొత్త సినిమాలాగా చూస్తుంటే కొత్తగానే అనిపిస్తుంది. అంత గొప్పగా తీశారు దర్శకులు కృష్ణ, ఆయన సోదరులు, ముఖ్యంగా vijayanirmala గారు. అందరూ పద్మాలయ సంస్థ తరపున అందరికీ అభినందనలు. ఈ దేవుడు చేసిన మనుషులు టైటిల్కు స్ఫూర్తి గురజాడ వారు రాసిన దేవుడు చేసిన మనుషుల్లారా మీ పేరేమిటి అనే కథ. ఆ కథలో ఉన్న దేవుడు చేసిన మనుషులు అనే ఒక పదాలను తీసుకొని ఈ చిత్రానికి పేరు పెట్టి కథను కూడా డెవలప్ చేశారు. దేవుడు చేసిన మనుషుల్లారా పాటను మహాకవి శ్రీశ్రీ రాశారు. ఇంత గొప్ప సూపర్ డూపర్ ఎంటర్టైనర్ని ఇంకా చూడని వారు ఎవరైనా ఉంటే యూట్యూబ్లో ఉంది, చూసేయండి. Hats off to Krishna, Vijaya Nirmala. NTR గారి నట విశ్వరూపం ఈ చిత్రంలో చూడవచ్చు. ఎన్టీఆర్ గారు ఎస్వి రంగారావు గారి మధ్య ఎమోషనల్ సీన్స్ ఇద్దరు మహా నట దిగ్గజాల మధ్య పోటాను పోటీగా ఉంటుంది. ఇవండి దేవుడు చేసిన మనుషులు చిత్రం యొక్క విశేషాలు. ధన్యవాదములు. ఇట్లు రామకృష్ణ దువ్వు.